సునంద శశికాంత్ వాళ్ళు ఆ సత్యనారాయణ స్వామి వ్రతం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఆనంది వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు నాదొక చిన్న కోరిక చెప్పమంటారా అని చెప్పి అంటుంది. అది వినగానే శశికాంత్ అయితే, ఏంటమ్మా నువ్వు ఇంటి పెద్ద కోడలివి, పైగా మా మనసులు దోచుకున్న కోడలివి, నువ్వేమడిగినా కాదనదమ్మా మీ అత్తయ్య, అడుగు అడుగు పర్వాలేదులే అడుగు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న సునంద ఇలా అంటూ ఉంటుంది, ఆగండి, మీరు ప్రతిదానికి ఇలా ఆనందిని వెనకేసుకు వస్తుంటే ఆనంది అడిగిన కోరికలు మీరు నెరవేర్చలేకపోతే అప్పుడు ఏం చేస్తారు? ముందు తన కోరిక ఏంటో తెలుసుకొనివ్వండి అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న శశి అయితే, చెప్పమ్మా నీ కోరిక ఏంటి అని చెప్పి అంటాడు. అది విని ఆనంది ఇలా అంటూ ఉంటుంది, మామయ్య గారు మీరు ఎలాగో సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించాలని అనుకుంటున్నారు కదా, అది మన ఇంట్లో కాకుండా గుడిలో అయితే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నానని చెప్పి అంటుంది. అది విని సునంద అయితే, ఓ ఇదేనా, సరే నీ కోరిక ప్రకారం మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని గుడిలో జరిపిద్దాంలే అని చెప్పి అంటుంది. అది విని ఆనంది చాలా సంతోషిస్తూ ఉంటుంది. Thank you అత్తయ్య గారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.